ఎప్పుడు ఫ్రైడ్ రైస్, బిర్యానీ, పులావులు తింటూ బోర్ కొడుతుందా? అయితే ఈసారి క్యారెట్ స్వీట్ కార్న్ రైస్ అయితే ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. ఒక్కసారి తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అలా అని పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీగా చేసేయచ్చు. ముందుగా అయితే ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు కూడా వేసుకొని అయితే సిమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని అయితే మరొక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ మారినంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్వీట్ కార్న్ గింజలు కూడా వేసుకొని అయితే మరొకసారి అయితే కలుపుకొని తర్వాత క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. క్యారెట్ ఖచ్చితంగా తురుమే వేసుకోవాలండి, ముక్కలు అయితే మాత్రం ఆ టేస్ట్ అయితే రాదు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత టేస్ట్ కి తగ్గట్టుగా ఉప్పు, కారం కూడా వేసుకొని అయితే మరొకసారి అయితే కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ కొంచెం మెత్తబడిన తర్వాత అందులోనే ఖచ్చితంగా సాంబార్ పొడి వేసుకోవాలి. సాంబార్ పొడి వేయడం వల్ల దాని టేస్ట్ అయితే మాత్రం ఇంకొంచెం రెట్టింపు అయితే అవుతుంది. చాలా మందికి డౌట్ రావచ్చు, సాంబార్ పొడి వేయడం వల్ల టేస్ట్ ఏమైనా తేడా వస్తుందా అనేసి. అస్సలు లేదండి, సాంబార్ పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాంబార్ పొడి వేసుకొని ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత రైస్ వేసుకొని అన్నం అంతా కూడా కలిసినంత వరకు కలుపుకుంటే మన క్యారెట్ స్వీట్ కార్న్ రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. మీరు చాలా రకాల రైసులు తిని ఉంటారు, ఈసారి క్యారెట్ స్వీట్ కార్న్ రైస్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరీ పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా త్వరగానే చేసుకోవచ్చు కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా మంది పిల్లలు క్యారెట్ కానీ స్వీట్ కార్న్ కానీ తినడానికి అంత ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టండి, అసలు ప్లేట్ అంతా కూడా ఖాళీ అయిపోతుంది. నేనైతే మా బాబు టిఫిన్ బాక్స్లో వీక్లీ వన్ టైం అన్నా కూడా క్యారెట్ రైస్ అయితే చేసి పెడతాను. వాడు కూడా చాలా ఇష్టంగా తింటాడు. మీరు కూడా ట్రై చేసి అయితే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసేయండి. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి.